హాయ్ అండి, మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి వంద గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఈ హౌస్ అనేది మన ఇంద్రేశంలో అయితే ఉంది. వంద గజాల north facing double bedroom house అండి. చెప్పే ప్రైస్ అయితే అరవై ఎనిమిది లక్షలు అయితే చెబుతున్నారు. హౌస్ అయితే చూడొచ్చండి. మనకు బయట సైడ్ వచ్చేసి పార్కింగ్కి మెట్లకి అనేది గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. ఇల్లు అయితే మంచి క్వాలిటీ అయితే కట్టారు. ఎలివేషన్ అయితే చూడొచ్చండి. ఎంటర్ అవ్వగానే ఈ విధంగా అయితే ఉంటుందండి పార్కింగ్. ఇది మనకు బోర్ అండి, ఇది కనిపించేది బోరు. అంతా గ్రానైట్ అయితే యూజ్ చేశారండి బయట సైడ్ అంతా మెట్లకి పార్కింగ్కి. బయట సైడ్ ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా బాగా మంచిగా అయితే ఇచ్చారు. ఇది అనేది సంప్ అండి. ఫైవ్ థౌజండ్ లీటర్ అయితే పడతాయి వాటరు సంపులో. టైల్స్ కూడా మంచిగా యూజ్ చే మంచి టైల్స్ ఇచ్చున్నారండి, ఇది చూడొచ్చు. North facing double bedroom house అండి. వంద గజాలు, అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇదంతా హాల్ అండి. మన బయట సైడ్ వచ్చేసి వన్ ఫీట్ అలా గ్యాప్ అయితే వదులున్నారు. వన్ ఫీట్ గ్యాప్ అయితే ఉంటుందండి. ఇదంతా హాల్ అండి. ఇది లోపల ఫాల్ సీలింగ్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చారు. టీవీ యూనిట్ అండి అది. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. అందులోనే దేవుడి గది కూడా ఇచ్చున్నారు. ఇంద్రేశం మెయిన్ రోడ్ నుంచి ఏడు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి హౌస్ అనేది. Outer ring road exit number three Patancheru దగ్గర అయితే మనకి ఈ హౌస్కి త్రీ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. పటాన్ చెరువు త్రీ అండ్ హాఫ్ వస్తుంది ఈ హౌస్కి అయితే. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే వస్తుందండి మీకు ఈ హౌస్ మీద. ఈ చిల్డ్రన్స్ బెడ్రూము చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చూడొచ్చండి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు, ఫాల్ సీలింగ్ ఇచ్చున్నారు. వర్క్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అలా పెండింగ్ ఉంటుందండి. వన్ మంత్లో కంప్లీట్ చేయిస్తారు. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.